Vizianagaram జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలోని Gurl Mandal కేంద్రంలో ఉన్న కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో అక్టోబర్ 29న విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా పరుపులు కాలిపోయాయి. దాంతో ఏర్పడిన పొగ కారణంగా ఐదుగురు విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. వారిని వెంటనే నెల్లిమర్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించగా వారు కోలుకున్నారు. అనంతరం జనసేన పార్టీ నాయకులు Visinigiri Srinivas, Yadla Santosh విద్యార్థినులను పరామర్శించి పాఠశాలలో విద్యుత్ భద్రతా చర్యలను బలోపేతం చేయాలని అధికారులను సూచించారు.
తీసుకొచ్చారు. అదే అందులో 280 మంది అమ్మ కదా ఉన్నారు, 280 మంది ఉన్నారు పిల్లలు. కానీ ఆ తల్లిదండ్రులు అందరూ కూడా ధైర్యంగా ఉండాలని మేమందరం చెప్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం తరఫున, ఎందుకంటే 24 గంటలు కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఏది జరుగుతుందని 24 గంటలు అక్కడ ఉండడం, ఒకరు పెట్టడం కూడా జరిగింది. అలాగే ఎందాల 5 గంటలకు ఎమ్మెల్యే గారు రావడం కూడా జరిగింది. ఎందుకంటే పరిశీలిస్తుంటారు ప్రతిదీ కూడా, అన్ని కేజీకి కూడా వెళ్ళి ఇలా చెప్పడం కూడా జరిగింది. కానీ ఇలా జరగడం చాలా దురదృష్టకరం. అలాగే ఎవరికి ఏం అవ్వకపోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే 280 మంది పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి నియోజకవర్గంలో, జిల్లాలో ఉండొచ్చు. మీ తల్లిదండ్రులు అందరూ కూడా ధైర్యంగా ఉండమని, ఎందుకంటే ఎవరికి ఏం అవ్వలేదు, ఎవరు కూడా ఎందుకంటే ఇలాంటి ఇష్యూలు జరిగేటప్పుడు ఏమైపోయిందని గాబరపడతారు. మీరు కూడా ఆందోళన చెందకూడదని తల్లిదండ్రులకు అందరూ కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే డాక్టర్ గారు కూడా చెప్పారు, ఏం లేదు, పర్వాలేదు, ఏం వాళ్ళు భయపడ్డారు తప్ప ఏం లేదనేసి. ఇలాగ జరగకపోవడం చాలా సంతోషకరం. ఏం అవ్వకపోవడం కూడా మేము అదృష్టంగా భావిస్తున్నాం. డాక్టర్లు కూడా సహకరించి, ప్రభుత్వం కూడా సహకరించి 24 గంటలు ఈ తుఫాను వల్ల జరుగుతుందని తెలిసే అన్నీ కూడా ముందస్తు జాగ్రత్తలు జరుగుతుంది. తల్లిదండ్రులు అందరూ కూడా ఏమి దిగులు పడద్దు, మీరు బాధపడద్దు, అందరూ బాగానే ఉన్నారు. ఇదే అందరూ చూసి ఎవరిని కూడా చూసి అందరూ చెప్పాలని కూడా మేము.